మొన్న ఈ మధ్య మా ఫ్రెండ్స్ మా టెర్రస్ గార్డెన్ చూడటానికి వచ్చారండి. ఏంటండి మీ పొట్లకాయలకి ప్యాంట్లు షర్ట్లు వేశారు అన్నారనమాట. అదేనండి, పరుస్తాం కదండి పేపరు, అవన్నీ చుట్టేసాం. దాంతోటండి చక్కగా ఎంత హెల్తీగా పెరుగుతున్నాయో. ఈ తిప్పలన్నీ ఎందుకు అనుకుంటున్నారు? పండు ఈగల వారి నుంచి కాపాడుకోవడానికండి. మనం ఎంతో శ్రమపడి పెట్టుకున్న పాదులు చక్కగా దిగుబడినిస్తున్నాయనుకోండి, చాలా సంతోషంగా ఉంటుంది కదండి. అదే టైంలో పండు ఈగలు దాడి మొదలైందనుకోండి, మన శ్రమ అంతా వృధా పోయినట్టే. అందుకని మనం ఈ పండు ఈగల దాడి నుంచి మన గార్డెన్ని కాపాడుకోవడం కోసం ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ పెట్టాలండి.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. చూడండి చక్కగా ఎలా ఊగుతుందో ఈ పొట్లకాయ. చూసారుగా, మొత్తం పాలవెల్లిలాగా పొట్లకాయలతోటి నిండిపోయిందండి పందిరంతా. అంత బాగా కాసినాయి పొట్లకాయలు. అలాగే ఈ కాకరకాయలు కూడానండి చాలా బాగా కాసినాయి. ఇప్పుడు మీరు చూసేది సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్ అండి. మన గార్డెన్లో మనం ఎంతో శ్రమపడి కాయగూరలు పండించుకోవడం కోసం నానా తిప్పలు పడతామండి. మట్టి మిశ్రమం, నీళ్లు, లిక్విడ్ ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఇవన్నీ చాలా చాలా పడతాం తిప్పలు. ఇంత పడి చక్కగా కాయలు వస్తున్నాయి, ఎదుగుతున్నాయి అనే టైంకి తయారవుతాయండి. ఏంటండి అవి? పండు ఈగలు. పండు ఈగలు చూడటానికి చిన్నగా ఉంటాయండి, కానీ అవి చేసే పని వల్ల మనం పడే ఇబ్బంది అంత ఇంత కూడా కాదు. ఇలా నిండుగా కనిపిస్తున్న కాయ మనం కూర వండుకుందామని కట్ చేసేసరికి అదంతా లోపలంతా పురుగు పట్టేసి ఉంటుందండి. అలాంటి పండు ఈగలు దాడి నుంచి మన గార్డెన్ కాపాడుకోవడం కోసం మనం ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ పెట్టుకున్నాం అనుకోండి, చాలా చక్కగా హాయిగా ఆ గార్డెన్లో మనం ఏమాత్రం శ్రమ పడకుండానే ఆ ఈగలన్నీ వచ్చి పడతా ఉంటాయి. లింగాకర్షక బుట్టలు అంటారండి. అంటే Lure ఉంటుందండి దాంట్లో. ఆ Lure అదొక రకమైన వాసన వస్తుంది అనమాట. అంటే ఆడపురుగు వాసన వస్తుందండి, ఆడ ఈగల వాసన. అందుకని మగవన్నీ అట్రాక్ట్ అయ్యి వస్తూ ఉంటాయి, వచ్చి దాంట్లో పడిపోతాయి. పడ్డవి ఇంకా తప్పించుకుని వెళ్ళలేవండి. ఆ రకంగా మనకి ఆ ఈగలన్నీ కూడా వస్తాయన్నమాట అక్కడికి. అందుకని వాటిని లింగాకర్షక బుట్టలు అంటారు. మనకి ఇంగ్లీష్లో ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అంటారు. అవి మేము ఆన్లైన్లో తెప్పించుకున్నాము. అది ఎలా తెప్పించాము ఏంటన్నది కూడా నేను ఇదివరకు వీడియో చేసి పెట్టానండి. అలాగే ఈ వీడియోలో మనం మాటి మాటికి ఆ బుట్టలు తెప్పించుకోకుండా ఆ లోపల ఆ Lure అవి పెట్టుకోవడానికి ఆ కాయిన్స్ లాగా ఉంటాయండి, చెక్క ముక్కల్లాగా, అవి అమ్ముతారు. అలాగే అవి కూడా కాకుండా జస్ట్ ఆ లిక్విడ్, ఆ Lure వచ్చే వాసన అనమాట, అది కూడా అమ్ముతారు. ఈరోజు నేను తెప్పించాను. అది ఎలా పెడుతున్నాను ఏంటన్నది ఈ వీడియోలో చూద్దరు కానీ, అలాగే ఆ చిన్న చిన్న ముక్కలు కూడా తెప్పించాను, అవి కూడా చూద్దరు కానీ.
పండు ఈగలు దాడి చేస్తానండి, మన కాయగూరలు ఇలా పుచ్చిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. పండు ఈగలు కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉంటాయి. మనం ఈ Lure అంటే ఎర వేయడంతో అండి ఇలా వచ్చి పడిపోతాయి.
అది మనం నెల 15 రోజులకి అలా మార్చుకుంటూ ఉండాలి. దానికోసం నేను ఇంకా లోపల ఆ ఎర పవరు అయిపోయి ఉంటుంది అని చెప్పేసి ఇంకా మనకు తెలిసిపోద్దండి, కొత్తగా ఫ్రెష్గా వచ్చి ఈగలేం పడవన్నమాట. మనకు ఆన్లైన్లో విడిగా ఇలా Lure కూడా అమ్ముతారు. ఆ Lure ప్యాకెట్స్ తెప్పించాను. నాకు ఇంచుమించు 300 అలాగా పడిందండి ఈ Lure ప్యాకెట్లు. చాలా కంపెనీస్ ఉంటాయి. కాకపోతే ఇక్కడ మామూలుగా పైన తగిలించడానికి ఏమన్నా రంధ్రాలు ఉండాలండి. ఆ రంధ్రాలు ఏమీ లేవు వీటికి. మీకు పాతవి చూపిస్తానండి. ఇవి చూడండి, ఇవి ఎంత దళసరిగా ఎలా ఉన్నాయో, చక్కగా రంధ్రం కూడా ఉంది. దాంతో మనకి పైన చిన్న పిన్ లాగా ఉంటుంది. ఆ పిన్కి గుచ్చి పెట్టడానికి వీలు అవుతుందండి. ఇక్కడ ఇవి ఇలా ఉన్నాయి. ఇంకా సరేలే వీటికి ఏదో ఒకటి ఆలోచించవచ్చు అని చెప్పేసి మొత్తం బుట్టలన్నీ తీసుకొచ్చేసాను. ఆ బుట్టల్లో పాత ఈగలు చూసారా ఎలా అట్ట కింద కట్టేసినాయో. అసలు మన గార్డెన్లో ఇన్ని ఈగలు ఉన్నాయా అని మనకి చాలా ఆశ్చర్యం వేస్తుందండి. ఒక్కొక్క బుట్టలోనూ ఇన్నేసి ఇన్నేసి ఈగలు పడుతూ ఉంటే. ఇక ఈ కొత్త Lure మార్చడం కోసం నేనేం చేశానంటే, ఈ ఫెవిక్విక్ ఉంటుంది కదండి, ఆ ఫెవిక్విక్కి చిన్న చిన్న దారాలతోటి దానికి అటాచ్ చేసేసండి. ఈ పాత Lure దానికి ఉంచేసాను అనమాట. ఇక ఈ బుట్టలన్నీ కూడా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి మొత్తం అన్ని బుట్టల్లోనూ సర్దుకుని ఒక్కొక్క ఫ్లోర్లోనూ ఒక్కొక్క ఫ్లోర్లోనూ సెట్ చేయడానికి ఈ బుట్టలన్నీ రెడీ చేసుకున్నా అండి. ఇవి ప్లాస్టిక్తో తయారైనవి కదండి, అందుకని మనం ఈ గార్డెన్లో వేలాడదీసేటప్పుడు కొద్దిగా మరీ డైరెక్ట్ ఎండ పడకుండా ఉండేలాగా వేలాడదీసామనుకోండి, చక్కగా మనకి ఆ పండు ఈగలు అన్నీ కూడా దాంట్లో పడిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఈ బీరపాత ఉంది కదండి, ఈ బీరపాత దగ్గర నేను వేలాడదీస్తున్నాను. మనం ఈ తీగజాతి కాయగూరలకైతే కంపల్సరీ ఈ Fruit Fly traps పెట్టుకోవాల్సిందేనండి. మనకి ఈ బుట్టలో ఎలాగా తెప్పించుకోవాలి ఏంటన్నది నేను ప్రత్యేకంగా వీడియో చేశానండి, పాత వీడియో, దాంట్లో మీకు తెలుస్తుంది. మనం జస్ట్ జారుముడి వేసేసుకుంటే అండి సరిపోతుంది. ఎందుకంటే మనం మాటి మాటికి మారుస్తూనే ఉండాలి కదండి. అంటే ఆ ఎర్ర మొక్కలు ఉన్నాయి కదండి, చెక్క మొక్కలు, అవి మార్చటము లేదంటే కొత్తగా ఇప్పుడు నేను లిక్విడ్ కూడా కొన్నాను, ఆ లిక్విడ్ అప్లై చేయడం కోసము మనం మారుస్తూ ఉండాలి కాబట్టి అలాగా మనం ఈ బుట్టలు మరీ ఫిక్స్డ్గా బిగించేసుకోకూడదు. అలాగే మనకి పెద్ద గార్డెన్ అనుకోండి, మొత్తం 2-3 బుట్టలు ఒకటే చోట కట్టేయకుండానండి మన గార్డెన్ విస్తీర్ణాన్ని బట్టి కొంచెం దూరం దూరంగా ఉండేలాగా బుట్టలు వేలాడదీసుకున్నాం అనుకోండి, మనకి మొత్తం గార్డెన్ అంతా కవర్ చేసినట్టు అవుతుందన్నమాట. అలాగా నేను ఈ ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో మొత్తం 3 బుట్టలు వేలాడదీశానండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఆ చివరొకటి, ఈ చివరొకటి. ప్లాస్టిక్ మెటీరియల్తో తయారైన బుట్టలు కదండి, అందుకని డైరెక్ట్ ఎండ పడకుండానే మనం సెట్ చేసుకోవాలి. అలాగే డైనింగ్ టేబుల్స్ మీద పరిచే పేపర్ ఉంటుంది కదండి, భోజనాల పళ్ళల మీద ఫంక్షన్స్లో పరుస్తారు కదా, ఆ పేపర్ కూడా మేము చుట్టేస్తున్నామండి. చుట్టడం వల్ల ఏమవుతుందంటే కాయలకి డైరెక్ట్గా పండు ఈగల ఎఫెక్ట్ ఉండట్లేదు, ఆ కాయలు కూడా హెల్తీగా పెరుగుతున్నాయండి. అందుకని మేము పొట్లకాయలకి, బీరకాయలకి ఇలా చేస్తున్నాం అనమాట.
ఇక కాకరకాయలకి అవి ప్రత్యేకంగా ఏమీ కట్టట్లేదండి, ఇంకా అలాగే వదిలేస్తున్నాము. సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో 2 బుట్టలు వేలాడదీస్తున్నానండి. ఎందుకంటే ఇటు కాకరపాదులని, పొట్లపాదు ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇక మెల్లిగా ఆనపాదు అవి కూడా పెట్టాము. వీటన్నిటికీ కూడా ఈ పండు ఈగల ఇబ్బంది లేకుండా దూరం దూరంగా ఉండేలాగా 2 బుట్టలు ఇక్కడ కట్టేసామండి. ఈసారి ఆన్లైన్లో ఫ్రూట్ ఫ్లై అట్రాక్టెంట్ లిక్విడ్ తెప్పించామండి. ఇదేంటంటే మనకి ఆ Lure మీద వాళ్ళు వాసన రావడం కోసం, అంటే ఆడ ఈగల వాసన రావడం కోసం మగ ఈగల్ని ఆకర్షించడానికి వేస్తారు కదండి లిక్విడ్. అది మనకి ఇలా బాటిల్స్ కింద అమ్ముతారనమాట. 25 ml మాకు 300 వరకు పడిందండి. అది నేను కొద్ది కొద్దిగా ఆ Lure మీద వేద్దాము అని చెప్పేసి, అంటే ఇవి బాక్సెస్ బాక్సెస్ కింద చెక్క ముక్కల్లా ఉన్నాయి కదండి, వాటిపైన వేస్తున్నాను అనమాట.
ఇదిగోండి 2 డ్రాప్స్ వేసాను, మళ్ళీ బిగించేస్తాను. ఇక దీనికి కూడా వేసేసానండి. సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో 2 పెట్టాము, ఆ రెండిట్లకి వేసేసాను. ఇక ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో వాటికి కూడా వేసేస్తా. ఇది క్లోజ్ చేసేసండి, బిగించేస్తాను. ఈ ఆన్లైన్లో కొనుక్కున్న వాటితో ప్రాబ్లం ఏంటంటే, మేము సెకండ్ టైం చిన్న చిన్నవి కొన్నాం చూసారండి, అవి వాళ్ళు ఎక్స్పైర్ అయిపోయిన స్టాక్ కూడా ఇస్తున్నారటండి. అందువల్ల పెద్దగా ఏం పనిచేయలేదు. మేము ఫస్ట్ టైం తెప్పించినప్పుడైతే చాలా వచ్చినాయండి. మీకు ఆ వీడియోలో కూడా చూసారు కదా ఎంత ఎక్కువ వచ్చినాయో. సెకండ్ టైం పెట్టిన తర్వాత పెద్దగా ఆ ఈగలు లోపలికి వెళ్లకుండా గిరగిరా దాని చుట్టే తిరుగుతూ ఉన్నాయి. అది మా ఫ్రెండ్ అడిగానండి, ఏంటండి ఇలా తిరుగుతున్నాయంటే ఆయన చెప్పారనమాట, ఇప్పుడు కొంచెం ఎక్స్పైర్ అయిపోయిన స్టాక్ కూడా ఇస్తున్నారండి అని. మనం ఏం చేయలేం కదండి, మనం ఓపెన్ చేసేసి పెట్టాక ఎప్పుడో కన్నా మనకు తెలియదు. ఇంకా అలా జరుగుతూ ఉంటాయి మోసాలు. మరి ఈ లిక్విడ్ తెప్పించాం, ఇది ఎంతవరకు ఉపయోగపడుతుందో చూడాలి. అసలు బాగానే వస్తుంది, ఈగలు వస్తాయో లేదో చూడాలి. ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో కూడా కొంచెం కొంచెం లిక్విడ్ వేసేస్తాను. ఈ బుట్టలు కూడానండి ఒక్కొక్క కంపెనీ తయారు చేసేది ఒక్కొక్క సైజులో ఉంటుంది. ఇది చూసారా చిన్నగా ఉంది, ఇవి పెద్దగా ఉన్నాయి. ఇది ఇదివరకు ఫస్ట్లో తెప్పించినవండి, అప్పుడు 2 తెప్పించాను, పాత పడిపోయిందండి. ఇంకా ఇలా అంటే చాలు పగిలిపోతుంది, ప్లాస్టిక్ కదండి. వీటికి కూడా కొద్ది కొద్దిగా వేస్తున్నాను. ఎక్కువ పడిపోకుండా అండి, జస్ట్ 2-3 డ్రాప్స్ పడేలాగా మనం వేసుకుంటే చాలండి. అయిపోయిందండి వేసేయడం. గట్టిగా మళ్ళీ సీల్ చేసేస్తున్నా.
మళ్ళీ ప్లాస్టిక్ కవర్తో క్లోజ్ చేసేసి లోపల పెట్టేస్తానండి. ఇది క్లోజ్ చేయడం కూడా చాలా సులువండి. జస్ట్ ఇలా లాకింగ్ లాగా ఉంటుంది. అది మనం ఎలా అనేసి ఇలా అనేస్తే చాలు, క్లోజ్ అయిపోతుంది. మనం హ్యాంగ్ చేసేసుకోవడమే. ఈ చివర ఒకటి, ఆ చివర ఒకటి, సెంటర్లో ఒకటి పెడుతున్నానండి. ఇవి ఇక్కడ కూడా కొద్దిగా నీడగానే ఉంది, అందుకని ఇక్కడ పెట్టేస్తున్నా. ఇంకా ఆ చివర కూడా ఒకటి పెట్టేస్తాను. వర్షం నీళ్లు అటువంటివి దీంట్లోకి ఏమి వెళ్ళవండి, కాబట్టి వర్షం పడితే ప్రాబ్లం ఏమో అనుకోక్కర్లేదు. మొత్తానికి అయిపోయినాయండి. ఇలాగా Fruit fly traps మన గార్డెన్లో అమర్చుకుంటేనండి మంచి దిగుబడి అందుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.